పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో పట్టణ పదిహేనవ వార్డులో పార్వతీపురం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయ్ చంద్ర ప్రచారంలో దూకుడు పెంచి ప్రచారం హోరెత్తిస్తున్నారు. అదే జోస్తో ఉరకలేస్తున్న తెలుగు తమ్ముళ్లు, కూటమి కార్యకర్తలు, నాయకులు విజయ్ చంద్రకు తోడుగా మేమున్నామంటూ ప్రచారంలో పాల్గొంటున్న ప్రజలు విజయ్ చంద్రకు అడుగడుగున పూల వర్షం, హారతి పట్టి దిష్టి తీసి మరి అన్నను దీవించిన గ్రామ ఆడపడుచులు, ప్రజానీకం చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో విడుదల చేసిన సూపర్ సిక్స్ పథకాల గురించి వివరిస్తూ ఓటర్లను అభ్యర్థిస్తూ అభివాదం చేస్తూ ఉత్సాహంగా ముందుకు సాగుతున్న విజయచంద్ర భావితరాల భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ ఆలోచించి సైకిల్ గుర్తుకు మరియు బీజేపీ ఎంపీ అభ్యర్థి కమలం గుర్తుకే మీ ఓటు వేయండి అని అభ్యర్థించారు.
అమ్మగారు పడినట్టు తీ, ఫోటోలు తీ. అన్ని గమగమ లైన్లో పెట్టే.
జై తెలుగుదేశం, జై చంద్రన్న.
సైకిల్ గుర్తుకే.